జై శ్రీరామ్. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత సువర్చలా సహిత శ్రీ ఆంజనేయ స్వామియే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఈ వీడియోని వీక్షిస్తున్న ప్రేక్షక బంధువులందరికీ కూడా శ్రీ హనుమద్ గాయత్రి పీఠం నుంచి కూడా శ్రీ ఆంజనేయ స్వామి వారి సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని చెబుతూ, చాలామంది కూడా రాశిని ఎలా నిర్ణయిస్తామండి, మాకు అసలు నక్షత్రాలు తెలియవు, మాకు రాసులు తెలియవు, మేము ఏదైనా సరే జాతకాలు తెలుసుకోవాలంటే ఎట్లాగా, మరియు ఏదైనా ఎవరినైనా అడగాలి అంటే ఏ రాశి ఎలా ఉందో కూడా మాకు తెలియట్లా, మాకు దీని మీద కొద్దిగా వివరణ ఇవ్వండి అని చెప్పి చాలామంది నన్ను అడగడం జరిగింది. చాలా సంతోషం. అసలు ఈ రాసుల గురించి, నక్షత్రాల గురించి ఎంతోమంది మహానుభావులు అనేకమంది వీడియోల్లో మీ అందరికీ కూడా తెలియజేసే ఉంటారు. అయినా నా అనుభవ జ్ఞానాన్ని బట్టి కూడా నేను కూడా కొంత మీకు ప్రతి ఒక్కళ్ళు కూడా అందుబాటులో ఉండేవాళ్ళ విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. రాశి అనేదాన్ని మనం తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మనం నక్షత్రం అనేదాన్ని తెలుసుకోవాలి. అసలు నక్షత్రాన్ని మనం తెలుసుకోవాలి అంటే మనం ఎప్పుడు పుట్టాం అంటే సుమారుగా ఇప్పుడు ఇంగ్లీష్ కాలమాన ప్రకారాలు జరుగుతున్నాయి కాబట్టి పుట్టిన డేటు, పుట్టిన సమయము, పుట్టిన ఊరు అంటే స్థానాలు ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరు అని కూడా లగ్న ప్రమాణాలు కొంత సమయాలు తేడా ఉంటాయి కాబట్టి, అంటే రాజమండ్రి నుంచి పంచాంగం తీసుకున్నాం అనుకోండి, విజయవాడలో పుట్టిన వాళ్ళే కొంత ప్రమాణం తక్కువ ఉంటూ ఉంటుంది. ఇలా రకరకాలుగా ఉంటాయి కాబట్టి ఈ మూడు కూడా తప్పనిసరిగా కూడా ఉంటే అసలు మన జన్మ నక్షత్రం ఏమిటి అని తెలుస్తుంది. ఆ జన్మ నక్షత్రాన్ని కనుక మనం క్యాలిక్యులేషన్ చేసి నాలుగుగా విభజించగలిగితే, అంటే సుమారుగా ఒక అశ్విని నక్షత్రాన్ని కనుక తీసుకుని ఉన్నట్టయితే అది 24 గంటల సమయం ఉన్నట్టయితే దానిని 4 భాగాలు చేస్తే మొదటి 6 గంటల్లో ఉండే భాగం నక్షత్రంలో మొదటి పాదం అవుతుంది. అంటే అశ్విని ఒకటో పాదం. రెండో భాగం వచ్చేది కల్లా అంటే ఉదాహరణకి ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు ఒక భాగం, మళ్ళీ మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 వరకు ఒక భాగం, మళ్ళీ సాయంత్రం 6 నుంచి రాత్రి 12 వరకు ఒక భాగం, మళ్ళీ రాత్రి 12 నుంచి మళ్ళీ ఉదయం 6కి ఒక భాగం. అంటే ఇదన్నీ నేను ఉదాహరణలు చెబుతున్నాను, అంతేకాని ఈ నక్షత్రానికి ఇంత ఉంటుందని నేను చెప్పట్లా. అంటే మీకు అర్థమయ్యే రీతిలో చెప్పుకొస్తున్నాను. ప్రతి నక్షత్రానికి కూడా కొంత ప్రమాణం ఉంటుంది సమయం. ఆ సమయాన్ని క్యాలిక్యులేషన్ చేసి 4 భాగాల కింద చేసి ఆ 4 భాగాల్లోంచి ఏ సమయంలో అయితే ఇతను ఉన్నాడో చూసుకుని ఆ సమయానికి ఆ పాదాన్ని మనం ధృవీకరిస్తాం. ఉదాహరణకి మళ్ళీ ఇంకోసారి చెబుతా, అశ్విని నక్షత్రం ఇవాళ ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 5 గంటల 59 నిమిషాల వరకు ఉందన్నాం అనుకోండి, అంటే సుమారుగా 24 గంటలు ఉన్నట్టు. ఇందాక నేను చెప్పిన దాని ప్రకారం ఆ 4 భాగాలు చేస్తే ప్రతి 6 గంటలకి ఒక్కొక్క భాగం అవుతుంది. అంటే 4 భాగాలు 4 6 24 అయింది. అంటే అక్కడ నక్షత్ర ప్రమాణం సరిపోయింది, 4 భాగాలు అయినాయి, 4 పాదాలు వచ్చినాయి. ఇట్లా 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాలకి 4 భాగాలు చొప్పున వేసుకుంటే 108 పాదాలు ఉంటాయి. ప్రతి 9 పాదాలకి ఒక్కొక్క రాశి అవుతుంది. మనకి మొత్తం కూడా 12 రాసులు ఉంటాయి. 12 రాసులకి ప్రతి రాశికి 9 పాదాలు ఉంటాయి. ఈ 9 పాదాల్లో ఏ పాదంలో అయితే పుట్టారో చూసుకుని, అంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈజీగా పంచాంగం చూడడం అనేది అలవాటు అయింది కాబట్టి ఎవరైనా సరే ఆ పంచాంగంలో కనుక చూసుకున్నట్టయితే తప్పనిసరిగా కూడా ఏ పాదంలో పుట్టారో ఆ పాదానికి తగ్గ రాశి అనేది తెలుస్తూ ఉంటుంది. ఎవరికైనా సరే తెలియకపోతే నాకు ఫోన్ నెంబర్ ద్వారా కనుక మీరు కనుక్కుని ఉన్నట్టయితే నేను తప్పనిసరిగా కూడా మీ date of birth, time, place మూడు ఇస్తే మీ జన్మ నక్షత్రం, రాశి రెండూ చెప్తా. ఒకవేళ మాకు అవన్నీ తెలియదండి, మాకు ఒక్క పేరే తెలుసు అనుకుంటే మీరు ఏ పేరైతే పిలుస్తున్నారో ఆ పేరులో ఉండే మొదటి అక్షరం స్పష్టంగా ఉండాలి. ఆ అక్షరాన్ని బట్టే నక్షత్ర పాదం, రాశి అనేది ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి లా అనే అక్షరం వచ్చింది అంటే అశ్విని నక్షత్రంలో 4వ పాదం కింద ఉంటుంది. లా అంటే లావణ్య అనే అక్షరం ఉందనుకోండి ఎగ్జాంపుల్కి, అశ్విని నక్షత్రం 4వ పాదం మేషరాశి అవుతుంది. అలా కాకుండా మళ్ళీ అరుణ అనే అక్షరం వచ్చిందనుకోండి, కృతికా నక్షత్రం 1వ పాదం మేషరాశి కింద ఉంటుంది. అలాగే ఉదాహరణకి వాణి అని వచ్చిందనుకోండి, రోహిణీ నక్షత్రంలో 2వ పాదమై వృషభ రాశి కింద వెళ్తుంది. ఇలాగ మొదటి అక్షరం ఏదైతే వస్తుందో ఆ అక్షరాన్ని బట్టి నక్షత్ర పాదాన్ని గుర్తించి నక్షత్ర పాదాన్ని బట్టి రాశిని గుర్తించవచ్చు. ఇది డేట్ ఆఫ్ బర్త్, టైము లేని వాళ్ళకి. అవి కనుక ఉంటే మనం సర్వసాధారణంగా మన వాళ్ళు ఏం చేస్తారంటే నక్షత్ర పాదాన్ని బట్టి పేరు పెట్టరు అని ఇప్పుడు కాలంలో మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. ఒకానొక సమయంలో ఏంటంటే ఏదో మొక్కుకుని పేరు పెట్టుకోవడం, లేదా పోయిన వాళ్ళ పేర్లు పెట్టుకోవడం, లేదంటే కలిసి వచ్చిన వాళ్ళ పేర్లు పెట్టుకోవడం, లేదా ప్రముఖుల పేర్లు పెట్టుకోవడం, వాళ్ళకలా వీళ్ళ జీవితాలు ఉంటాయని చెప్పి ఉద్దేశం మీద కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. ఆ విధంగా పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ జన్మ నక్షత్రాలకి సంబంధం ఉండదు. ఈ ఎవరికైనా సరే ఇప్పుడు ప్రత్యేకించి చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా కూడా జన్మ నక్షత్రాన్ని బట్టే పేరు పెట్టాలి. ఏ పేరైతే పెడుతున్నామో ఆ పేరుని బట్టే పిలవాలి. ఎందుకంటే ఇప్పుడు సర్వసాధారణంగా ఏమని పిలుస్తారంటే 2-3 పేర్లు పెడతారు. వెంకట సాయి కుమార్ అని పిలుస్తారు. వెంకట అనేది ఒక అక్షరానికి ఏమవుతుందంటే ఒక నక్షత్రం వస్తుంది, సాయి అనే దానికి ఒక నక్షత్రం వస్తుంది, కుమార్ అనే దానికి ఒక నక్షత్రం వస్తుంది. మూడిటికి అవసరమైతే రాసులు మారుతాయి, ఈ మూడిటికి గ్రహాలు మారుతాయి, ఈ మూడిటికి రాసులు యొక్క గ్రహస్థితులు మారుతాయి. ఈ మారినప్పుడు ఏమవుతుందంటే జ్యోతిష్కుడి దగ్గరికి వచ్చినప్పుడు జన్మ నక్షత్ర స్థితిని బట్టి చెప్తారు మామూలుగా ఉన్న వాళ్ళకైతే. కానీ ఇక్కడ పేరు బలాన్ని బట్టి చూసుకున్నాడు కదా, మళ్ళీ ఇంకోటి గోచార స్థితి అనేది మారుతూ ఉంటుంది. జాతకానికి ఒక పరిమితి లేదు, దానికి ఆ విజ్ఞానానికి అసలు అంతు లేదు. మనం చెప్పిందే జరగాలి అని ఎక్కడా కూడా రాసింది కూడా లేదు. కాకపోతే ఏదైనా సరే మనము జాగ్రత్త తీసుకో. జాతకము అంటే నాకు తెలిసినంత వరకు జాగ్రత్త పడడం అనేదే నాకు తెలుసు. అంటే ఉదాహరణకి వాళ్ళకి ఈ సమయం బాగాలేదు నాన్న జాగ్రత్తగా వెళ్ళు అని అన్నాం అనుకోండి, వాడు జాగ్రత్తగా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడో కొంత అజాగ్రత్తగా ఉన్న ఏ సైకిల్ కుదరమో ఏ రాయి కుదరమో తగిలి కింద పడడం జరుగుతుంది. అదే జాగ్రత్త లేదనుకోండి, ఏ లారీ వాడు ఏ స్కూటర్ వాడు కొద్ది కొంచెం పెద్ద దెబ్బ తగలడానికి అవకాశం ఉంటుంది. అందుకే జాగ్రత్త అనేది భగవంతుడు ఈ మనిషికి ఇచ్చినవి రెండు జ్ఞానాలు, రెండు శాస్త్రాలు ఏమిటయ్యా అంటే జ్యోతిష్ శాస్త్రము, వాస్తు శాస్త్రము. మనిషికి రెండు రెండు కళ్ళు లాంటివి. ఈ రెండు కంపల్సరీగా కూడా ఉండాలి. జ్యోతిష్ శాస్త్రం వల్ల జీవితాన్ని చక్కదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. వాస్తు శాస్త్రం వల్ల ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా కొన్ని సమస్యలని తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఉంటారు, ఏమైందంటే ఈ వాస్తుకి ఏమైంది, ఎలా కట్టుకుంటే ఏమైంది ఉండదని. మనం కూర్చునే కుర్చీకి మూడు కాళ్ళు ఉంటే మనం కూర్చోగలుగుతామా? కూర్చోలేము. ఎందుకంటే ఒకవేళ నిజంగా కూర్చోవాల్సి వచ్చి ఏ కర్ర అడ్డం పెట్టినా భయం భయంగా బతకడమే అవుతుంది. వాస్తు సరిగ్గా లేని ఇంట్లో కూడా కొన్ని కొన్ని ప్రమాదాలు, కొన్ని కొన్ని ఇబ్బందులు అలాంటివన్నీ కూడా నా అనుభవపూర్వకంగా చూడడం జరిగింది, జరగడం కూడా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పరిజ్ఞానాన్ని ఉపయోగించి చాలా మంచి మంచి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీ జాతక పరిశీలన తెలుసుకోవడం కానీ, లేదా వాస్తుశాస్త్రం గురించి తెలుసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. నేను కూడా తెలియజేస్తాను. మీకు ఎవరికైనా సరే నా మీద నమ్మకం ఉంచుకుని కనుక నాకు కనుక ఎవరైనా ఫోన్ చేస్తే నాకు తెలిసిన పరిజ్ఞానంలో మీ యొక్క రాసులు కానీ, నక్షత్రాలు కానీ, లేదా ఏదైనా వాస్తు సంబంధించిన ఇబ్బందులు కానీ, ఇంకా జాతకానికి సంబంధించిన ఇబ్బందులు కానీ, ఇవి కాకుండా మీ పర్సనల్గా ఏదైనా సంబంధించిన ధర్మబద్ధమైన సమస్యలు ఏదున్నా సరే పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్.